రామాయంపేట మండలం లక్ష్మాపురం గ్రామంలో విద్యుత్ ఏఈ తిరుపతి రెడ్డితో పాటు తన సిబ్బంది విద్యుత్ బిల్లు వసూళ్ల కోసం వెళ్లారు. విద్యుత్ ఏఈ తిరుపతి రెడ్డితో పాటు అధికారులు మహిళలపై అసభ్యంగా ప్రవర్తించారని గ్రామస్తులు విద్యుత్ సబ్స్టేషన్ ముందు ఆందోళన చేపట్టారు. గ్రామస్తులు మాట్లాడుతూ మహిళలపై అధికారులు అసభ్యకరంగా ప్రవర్తించారని, విద్యుత్ మీటర్లు ధ్వంసం చేశారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై విద్యుత్ ఏఈ మాట్లాడుతూ గ్రామంలో విద్యుత్ చౌర్యం జరుగుతోందని, తాము ఆ గ్రామానికి వెళ్లి చర్యలు తీసుకున్నామని, ఎవరి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించలేదని అన్నారు. గ్రామానికి విద్యుత్ బిల్లుల కోసం వచ్చిన అధికారులకు గ్రామ ప్రజలు సహకరించాలని ఆయన కోరారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటానని రామాయంపేట ఏఈ తిరుపతి రెడ్డి గ్రామస్తులకు తెలియజేశారు.
దానికి ఏమంటే నాన్న చచ్చిపోయి కూడా 20 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు దానికి బిల్లు కట్టమంటే ఎక్కడికి వెళ్ళి కడతాం చెప్పండి?
ఇప్పుడు పైకి ప్రెజర్ ఉంది, మరి ఏం చేస్తాం?
చెప్పన్నా.
ఆ ప్రెజర్ ఉంటే మీరు రాసేయండి, మీరు మీరు రాసేయండి సార్, మీరు రాసేయాలి.
నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇవ్వాలి ఒకటి ఇష్టం ఉన్నట్టుగా రాసి ఎంకన్నా కూడా ఉన్నాడు కదా, ఇట్లా వచ్చినా మనమే చెప్పలేదు కదా.
ఏమని అసలు అక్కడ ఎవరు లేరు, లేని దానికి మీరు ఎట్లా కడతారు?
ఇప్పుడు లేదంటే ఇప్పుడు అది ఉన్నది. ఇప్పుడు అడ్రస్ ట్రేస్ అవుట్ చేయమని చెప్పారు. అడ్రస్ ట్రేస్ అవుట్ చేసారు.
అవును సార్, లేరు.
లింక్ సర్వీస్ కింద లింక్ సర్వీస్ కింద ఎవరు వారసుంటారో మాట్లాడమని చెప్పారు.
అన్న ట్రేస్ చేయాలా, ట్రేస్ చేసి నోటీసులు పంపించిన తర్వాత ఇచ్చేయాలి. ఇప్పుడేమో ఎంకన్నా వచ్చినా కూడా ఇట్లా
మాట్లాడారు.
ఒకవేళ వాడుతున్నాం అన్నట్లా మీకు వాడినట్టు కనిపించిన మా ఇల్లే కూలిపోయింది.
చెప్తున్నాడు, వాళ్ళే మాట్లాడలా. మొత్తం డిస్మెంటల్ అయింది, డిస్మెంటల్ అయింది
20 ఏళ్ళ 20 ఏళ్ళ పోయింది, మీటర్ లేదు, ఏం లేదు అక్కడ.
అన్నాడు కాబట్టి అడుగుతున్నాం.
ఫ్లోటింగ్ వచ్చిన మాటలు పట్టించుకుంటే అయిపోయి.
ఓలో కాదు, బాధితుడు ఈడు ఉన్నాడు.
ఫ్లోటింగ్
ఎవరో కాదు, ఎవరు ఫ్లోరింగ్ కాదు, ఫ్లోరింగ్
సార్ కూడా అన్నాడు కదా, అది చెప్పింది కదా.
నువ్వు కట్టమను.
అరే సుధాకర్ భాయ్,
అయిపోయింది కదా.
సుధాకర్ భాయ్, అరే
ఎందుకు? ఫిట్ అయినాకనే పోతాం మేము. ఫిట్ అయినాకనే పోతాం.
అయితే సార్, అయితే దాని పని అయితే దాని పని అయితే
ఆడ ఫిట్ అయినా
అన్న చేసిందన్న, ఫోన్ చేసిండు.
ఆడ ఫిట్ అయిందని ఫోన్ వస్తున్నా పోతామా ఇంటికెళ్ళి?
కరెంట్ చేసిండు అన్న. ఏం చెప్పినాక ఆఫ్టర్ లైన్ చేసుకోవడం ఏంది?
మీటర్ వచ్చిందా? మరి అయిపోయి మరి ఫోన్ తీసుకోవాలి, తీసుకోనే పోతాం.
ఆడ ఉన్నదే సబ్సిడీ లేదా?
ఎక్కడ తీసుకోపోతాం?
లక్ష సబ్సిడీ లేదా? ఆడున్న వైపు రేపిస్తాడు
అంటే ఎందుకు కట్ చేసిండు? కొత్త వైర్ కావాలి మాకు, మంచి వైర్ కావాలి, మంచిది అది,
అన్న. అరే ప్రతిదానికి
అరే.
మంచి వైరు.
వితండవాదం చేయొద్దన్నా.
ప్రతిదానికి వాదం ఎక్కువ. అరే.